ప్రతినిధులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కొంచెం యూత్ ప్రెసిడెంట్ టైప్లో లాస్ట్ టైము ఎలక్షన్ టైంలో అందుకు కొద్దిగా వర్క్ చేసి వైఎస్ఆర్సీపీ తరఫున చేయాలనుకొని చాలా కష్టపడి చేశాను. ఇవాళ నాకు బిజెపి తరఫున చేయాలనిపిస్తుంది మంచిగా. ఎందుకంటే బిజెపి తరఫున నాకు ముందు నుంచి చేయాలని ఇంట్రెస్ట్. బిజెపి మనం సెంట్రల్ పార్టీ, మన సౌత్ సైడ్ ఇంకా మనము చాలా అభివృద్ధి చేయాలని ప్రతిరోజు ఆలోచించేవాడిని. మన సుమనన్న, హరన్న నాయకత్వంలో ఈరోజు బీజేపీ పార్టీ తరఫున జాయిన్ అయ్యాను. బీజేపీ తరఫున, పార్టీ తరఫున ఎటువంటి పని అయినా నేను పార్టీ ఆదేశాల మేరకు చేయగలుగుతానని ఆశిస్తున్నాను.
ఓకే.
నమస్కారం.